మళ్ళీ బస్సులో కూడా
బస్సులకా? ఆ,
ఇరవై ఐదు వందలు అని చెప్పన్నాడు మా ఇంటి గృహలక్ష్మికి.
ఆ,
ఆ ఇరవై ఐదు వందలు కూడా ఎవరికి రావట్లేదు.
ఆ,
పోతే ఇప్పుడు ఆ రేషన్ కార్డులు ఇస్తా అని చెప్పని ఇంటింటికి ఒక పేపర్ అతుకు పెట్టిర్రు డోర్లకు.
ఉమ్,
ఆ పేపర్ల ప్రకారంగా వాళ్ళు ఇదివరకు సర్వే చేయలేదు, ఆ రేషన్ కార్డులు ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్.
ఈ స్కీములు పెట్టిన అన్ని స్కీములు ఇంకా ఏది చక్కగా.
తొంభై రెండు లక్షల రేషన్ కార్డులు ఇచ్చినామని వాళ్ళు అంటారు, నువ్వు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదంటే ఏందా?
అన్నగారు, నేను కూడా టీవీ ఛానల్ అంటే పనిచేస్తా కానీ అయితే
ఆ, ఆ,
తొంభై రెండు లక్షల రేషన్ కార్డు అంటుంది కదా, అలా యాభై రెండు లక్షలు కరెక్ట్గా ఇచ్చినాము చూపెట్టమని అంతనే ఎక్కువ ఆ సగం కూడా ఇవ్వలే మరి.
ఆ. సాంగ్ కూడా ఇవ్వలేదంటవా? ఆ. మరి ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పరిపాలన ఇక అంతా అటు కాకుండా ఇటు కాకుండా నేను సీఎం అయితే చాలు అని చెప్పి అనుకున్నాడు రేవంత్ రెడ్డి గారు.
ఆ, ఆ,
సీఎం అయిండు. ఇక ఇప్పుడు ఆయన సచ్చదాకా పింఛన్ వస్తాయి ఆయనకు, అది పొలిటికల్గా ఎదిగింది కాబట్టి సచ్చదాకా పింఛన్ వస్తాయి ఆయనకు.
ఆ,
ఇక అవసరం లేదు ఆయనకు, నేను ఉన్నది మంచిదే లేకున్నా మంచిదే అనుకుంటాడు.
ఆ, ఆ,
ఇక ఆయన పరిపాలన అయితే అట్లా ఏదో నీళ్ళే
ఆ. ఈ ఫ్రీ బస్సులు పెట్టారు, మీరు సిటీలు ఉంటున్నారు, మీకు మీ మీ వాళ్ళు మహిళలు పోతారా? బ- బస్సులు ఎట్లున్నది?
పోతారు అప్పుడప్పుడు మా పోతారు కానీ పోయినా కానీ రేట్లు పెంచారు కదా మళ్ళీ ఇవి జెంట్స్కి అయితే.
ఆ,
ఇప్పుడు ఇంతకుముందు దర్గా నుంచి వెళ్ళి గిరికి ఫిలిమర్ రావాలంటే పది రూపాయలు ఉండే, ఇప్పుడు పదిహేను రూపాయలు అయినాయి, ఐదు రూపాయలు పెంచిండు మళ్ళీ.
ఆ, ఆహా. ఐదు వందల గ్యాస్ వస్తుందా మరి? ఐదు వందల గ్యాస్ వస్తుందా?
ఐదు వందల క్యాష్ కూడా లేదు ఇప్పుడు, అది కూడా చక్కగా లేదు, ఏది లేదు,
ఏది లేదా? క- కరెంట్ అన్నారు, ఫ్రీ కరెంట్.
కరెంటు కూడా లేదు. అది కరెంటు ఇప్పుడు ఉన్నది అని చెప్పంటే దాని పర్టికులర్ క్లియర్గా ఇవ్వాలి,
కరెంట్ బిల్లులు మాపు కాలే మాకు, మాపు అవుతారు
ఆ.
దాని పర్టికులర్ క్లియర్గా ఇవ్వాలి.
అందరి గవర్నమెంట్ కూడా
రేవంత్ రెడ్డి పరిపాలన చూసి జూబ్లీహిల్స్ కావచ్చు, ఇక్కడ ఓ గెలిచే పరిస్థితులు ఏమన్నా కనిపిస్తున్నాయని?
ఏం కొద్దిగా ఎంతైనా కానీ జర
నవీన్ యాదవ్ గెలుస్తాడు.
ఆ?
వెనకబట్టినట్టు, జర వెనకబడ్డట్టు జర
వెనకబడ్డా? ఎందుకట్లా కాంగ్రెస్ ఎందుకు వెనకబడుతుందంటావు?
ఇటువంటి పనులు చేయలేక కొన్ని
పథకాలే పథకాలే
ఆ, ఆ,
పథకాలు సరిగా చేయలేకనే. ఇప్పుడు ఐదు పథకాలు ఐదు ఆరు ఆరు పథకాలు పెట్టిండు.
ఆ.
ఆరు పథకాలలో నీకు ఏది ఒకటి కరెక్ట్గా లేదు. ఒక ఏది Free bus ఒకటి స్టార్టింగ్లో పెట్టిండు, ఇంకా అది ఒక్కటి కొనసాగుతాడు.
Free bus. ఆ.
అది ఇప్పటి వరకు ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరాలకు మళ్ళీ అది లేదు.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తారా?
అది తులం బంగారం లేదు, ఇరవై ఐదు వందలు లేదు.
తులం బంగారం. ఆ.
ఇప్పుడు
స్కూటీలు స్కూటీలు
స్కూటీలు కూడా లేవు.
మాకు నీళ్ళే వస్తలేవు అసలు,
తొమ్మిది స్కూటీ అది గిట్లనే కాంగ్రెస్ ఇచ్చింది ఏంది?
నేను కొనుక్కున్న సొంతగా ఇది.
ఓ.
ఇగో వెనక ఉన్న చూడు మహా న్యూస్ అని
ఆహా, ఓకే ఓకే.
మాకు నీళ్ళే వస్తలేవు. నీళ్ళే ఉన్నప్పుడు కాంగ్రెస్
ఆయన.
సార్.
ఈ నీళ్ళు కూడా చక్కగా రావట్లేదు, డ్రైనేజీ చక్కగా తీయట్లేదు.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్ళు ఫుల్ వచ్చేది మాకు.
ఆ. కోట్లకైతే వస్తారు.
ఓట్లకు వస్తారు, ఎట్లాగ వస్తారు
ఆ, డెవలప్ చేసిందంతా రెండేళ్ళలో నేనే అంటాడు కదా రేవంత్ రెడ్డి.
అంటాడు. అనటానికి.